ఈరోజు గాంధీ వార్డులో 37,20,000 రూపాయలతో డ్రైన్లు ఇస్తున్నాము. వాస్తవం చెప్పాలంటే మనం తెలుసుకోవాలి, గత ప్రభుత్వం దరిద్ర రేఖ సిఎఫ్ఎంఎస్ వచ్చి ఒక నెల ముందు వరకు వెంటాడింది మాకు. ఏమి సిఎఫ్ఎంఎస్ క్లియరెన్స్ కాలే, ఎందుకంటే మున్సిపాలిటీలో వచ్చే ఆదాయం అంతా వాళ్ళు చేసిన అప్పులకు లింకప్ చేసేసారు. ఎప్పుడు వాళ్ళు అప్పులకు లింకప్ చేసేసారు, కాంట్రాక్టర్లు ఎవరు ముందుకు రాలేదు. కాంట్రాక్టర్లు చేసిన పని ఇప్పుడు ఒక కాంట్రాక్టర్ తిరుపతి కాంట్రాక్టర్ వరకు డబ్బులు తీసుకుంటానే ఇప్పుడు ఆయన సైలెంట్ అయిపోయినాడు, వచ్చిన కాడ డబ్బులు తీసుకుని సైలెంట్ అయిపోతామని. ఈ విధంగా మున్సిపాలిటీ ఏమి గబ్బు మున్సిపాలిటీగా తయారు చేసిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీ. అడ్మినిస్ట్రేషన్ చేసి రాలే వాళ్ళకు, ఏ విధంగా నడిపించాలో తెలియదు వాళ్ళకు. ఆ రోజు 5 ఏళ్ళు ముందు దాని ముందు రోడ్లు నేను వేసినానని ఈ 10 ఏళ్ళు లాక్కొని వచ్చారు. గత 5 ఏళ్ళు వాళ్ళు రోడ్లు లేకపోయినా మొత్తం ఊరంతా ఎక్కడ మనం చిత్తూరు బస్ స్టాండ్ ముందర, టౌన్ హాల్ ముందర ఎట్లా ఉండింది తెలుసా, మారుమూల ఊరు ఉన్నట్లు ఉండింది. ఏమి దానికి క్లియర్ చేసినాం, దాదాపు 5 లక్షలతో దాన్ని డ్రైన్ వేసినాం. ఇప్పుడు అభివృద్ధి చేస్తామంటే అధికారులు కూడా అడ్డపడుతున్నారు ఉన్న వాళ్ళు. ఇది ఒక వైఎస్ఆర్ పార్టీ దరిద్ర రేఖ సడలింది. తప్పకుండా ప్రతి నెల కోటి నుంచి 2 కోట్ల రూపాయల అభివృద్ధి మదనపల్లి టౌన్లో చేస్తాము. బాధ్యతగా మనము పార్టీ నాయకులందరూ మీ మీ వార్డులో ఉండే సమస్యలు పెట్టి ఒక నిమిషంలో నేను మంత్రం వేసి 30 కోట్లు డెవలప్ చేసేది ఏం నెల కాదు. ప్రతి నెల వైజ్ మనం చేయాలి. దానికి అందరు సహకరించాలా, బాధ్యతగా పనిచేయాలా. రేపు మదనపల్లి పట్టణం సుందరంగా తీర్చిదిద్దే బాధ్యత మన అందరిది. మనం దానికి అదే విధంగా తీసుకొని ఇంకా బాధ్యతగా నడుద్దాము. ఈరోజు 37.5 లక్ష అభివృద్ధి చేస్తున్నాము. ఇప్పుడు చూడండి, కదిర్ రోడ్డు కాలువ శాంక్షన్ ఇచ్చినాం. పైన ఎక్కడి నుంచి పంచాయతీల్లో నుంచి వచ్చే నీళ్ళన్నీ ఒక్కసారిగా వర్షం నీళ్లు కానీ, ఇది డ్రైనేజ్ నీళ్లు కానీ ఈ కింద పక్క ఉన్న రెడ్డిస్ కాలనీ దీనికంతా తన్నేస్తాయి. దానికి డ్రైన్ పెడితే ఇంతవరకు ఆ వర్క్ ఆర్డర్కి ఆమోదం ఇవ్వలేదు కౌన్సిల్. ఏం పని చేస్తుంది కౌన్సిల్? ఎంత మాత్రం బాధ్యత ఉంది వీళ్లకు? రేపు కానీ ఈ కౌన్సిల్లో రెజల్యూషన్ రాకపోతే ఈ ప్రజలన్నీ వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పంపించేస్తాను నేను, అంతే ఇక. ఎందుకంటే ప్రజా దీనిపైన బాధ్యతగా పనిచేయాలి, బాధ్యతగా ఉండాలి. అందుకోసం చేస్తున్నాము. ఇంకా ప్రతిరోజు పర్సనల్గా నేనే మానిటర్ చేస్తాను. ఎక్కడేమి ఇష్యూస్ ఉన్నా ఎవరికైనా వదిలేది లేదు, ఏం చేయాలో చేస్తామని సవినయంగా తెలియజేస్తాను.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, షాన్ బాషా గారి నాయకత్వం, జై బాబు.